ఏమో తమ్ముడు నడుచుకుంటూ వస్తున్నాడు.
ఇప్పుడు డైలాగ్ కొట్టు.
అగో మా నేంది నడుచుకుంటూ వస్తుండు, కారు ఉన్నాగా బండి ఉంది కారు ఉంది, మళ్ళీ నడుచుకుంటూ వస్తుండు.
తమ్ముడు బాగున్నావా?
అంత బాగా అన్నా,
చాలా రోజులే తమ్మి నిన్ను చూడక. అంత మంచి అంత మంచిదేనా తమ్మి?
నీ దగ్గరికే వస్తున్నాను నేను. అంత మంచిదన్న. నువ్వేందన్నా కారు ఉండగా బండి ఉండగా నడుచుకుంటూ వస్తున్నావు?
ఏ తమ్ముడు, సింపుల్గా నడిస్తే మంచిగా ఉంటుంది, ఆరోగ్యానికి మంచిదని ఇవన్నీ మామూలుగా ఫ్రీగా నడుస్తున్నా తమ్మి.
అది సరేగానన్నా, మరి ఇంటికాడ అంత మంచిదేనా?
ఏ ఏ మంచి తమ్మి, బోర్ వస్తున్నది అంతా మనకి ఇవన్నీ
బోర్ వస్తే అన్న ఒక ఫోన్ చేస్తే అయిపోగానే తీసుకొని వత్తు కదా నేను.
పట్టు పట్టుకొస్తావా? కానీ పో ఎప్పుడు పడితే అప్పుడు తాగితే ఎట్లా తమ్మి?
ఏముందన్న, అరే మధ్యాహ్నము సాయ సాయంత్రం ఫోన్ చేయ, సాయంత్రం తీసుకొని వస్తా కూర్చుందాం.
రాత్రి రాత్రి తాగుదాం ఒకసారి తమ్ముడు.
ఇవాళ నాకేం పని లేదు, ఇంటికాడ కూడా ఇవ్వలేరు, ఒక్కనే ఉన్నా.
ఓకే మనం
మీరు మా ఇంటికి వచ్చినా సరే నన్ను రమ్మని నేను అత్తగా అన్న మీ ఇంటికి ఏమున్నది, ఇవాళ కూర్చుందాం మనం.
రా తమ్మి.
ఎట్లా ఇప్పుడు ఆరు నెలలు అవుతుంది మనం కూర్చుండి చేయక, ఇవాళ పక్కా కూర్చుందాం సాయంత్రం.
ఓకే తమ్మి, ఓకే తమ్మి, ఇలా రాత్రి కూర్చుందాం, అప్పుడు తీసుకొని రా.
ఏ పక్కా. సరే మరి ఇప్పుడు ఎటు పోతున్నావే?
ఏలే ఇక్కడ మన మల్లివర్మ అని ఉంటాడు ఇక్కడ దగ్గరలో,
ఇక షార్ట్ ఫిలిం చెప్తాడా పిల్లగాడా?
ఉమ్, ఆయన పోయి కలిసి వద్దామని.
మంచోడే, నన్ను కూడా రెండు మూడు షార్ట్ ఫిలింలో తీసిండు, నటించిన, అందరు మెచ్చుకున్నారు ఊళ్ళే.
ఉమ్.
నువ్వు చూసినావు చూడలేదు అన్నది?
చూ ఈ చూసినా విని వీళ్ళు వాళ్ళందరూ చెప్తుంటే ఆయనతో ఒకసారి పోయి కలిసి అన్న సినిమాలు ఇస్తాడో సార్స్ అని వస్తున్నా తమ్మి.
ఇస్తాడన్న, నేను కూడా చెప్తా, నేను కూడా అత్తపా అన్న, మన పోదా కలిసి వస్తుందా అన్న.
మంచోడే, మ- మంచోడేనా? పోదాంపా, పోదాందా.
ఏ మంచోడు మన పిల్లగాడే, నేను మాట్లాడతా అన్న.
మంచిది.
ఎందుకన్నా నీకు నేను లేనా? నేను నటించిన రెండు మూడు షార్ట్ ఫిలింలలో.
ఈ మల్లి వర్మకు బదులు ఇంకో మళ్ళా బన్నీ వర్మ అని ఉంటాడట కదా, అట్టనా?
వాళ్ళు ఇద్దరు అన్నదమ్ములేనే, ఇద్దరు అన్నదమ్ములే. ఒకరు కెమెరా తీస్తారు, ఒకరు డైరెక్షన్ చెప్తారు, స్టోరీ రాస్తారు, డైరెక్షన్ చెప్తారు, కెమెరా తీస్తారు, వాళ్ళే ఎడిటింగ్ చేసుకుంటారు, వాళ్ళే బిజీ మొత్తం వాళ్ళే చేస్తారే వాళ్ళు.
ఉమ్. అవును,
ఇంకో విషయం తెలుసా అన్న, వాళ్ళకు రూపాయి ఖర్చు లేదు. ఒక ఏమున్నా నేను అటు ఉంటున్నా అటు ఉంటున్నా ఫ్రీగా ఇస్తారు. ఎవరన్నా ఆడోళ్ళు వచ్చినప్పుడే వాళ్ళు పైసలు ఇస్తారు. ఏముంది సింపుల్గా ఇస్తారు. ఏదో పాపం పిల్లగాళ్ళు ఇప్పుడు ఇప్పుడే ముందటికి వస్తారు, దేవుని వల్ల వాళ్ళు మంచిగా పోతే మనకు కూడా పెద్ద పెద్ద అవకాశాలు ఇస్తారే.
కానీ గూడెంలా మంచి గూడెంలా మంచి పేరు వచ్చిందట తమ్మి వాళ్ళకు, మస్తు చేస్తున్నారట.
గూడెంలో కాదు, ఇప్పుడు ఆ పిల్లగానికి కోటి రెండు కోట్లు ఇస్తామని వస్తారు పిల్లలు బన్నీ వర్మకు. ఇక మళ్ళీ అంటే చిన్న పిల్లగాడే కానీ బన్నీ వర్మ పెద్దోడు కదా, రెండు కోట్లు ఇస్తామని వస్తారు.
ఉహు. ఉమ్.
ఆయన చేసుకుంటాడు. ఆయన ఉద్దేశం ఏంటంటే సినిమా తీయాలట, పెద్ద సినిమా తీసి బలగం సినిమా రాలేదా గట్ల సినిమా తీయాలంట. ఆ సినిమా తీసినాక అది హిట్ అయినాక అప్పుడు చేసుకుంటాడు పెళ్ళి. పెద్ద లక్ష్యమైనది
ఏమైనా కానీ ఏమైనా కానీ చూస్తుంటే వీళ్ళ టార్గెట్ బాగానే ఉన్నట్టు తమ్మి.
రిచ్ అవుతారు అన్న.
మొత్తానికి వాళ్ళు పట్టుదల ఉన్నదంటే నిజంగా కూడా.
కాదు కాదన్న, వాళ్ళు ఖచ్చితంగా రీచ్ అవుతుంది. నేను చెప్తున్నా కదా, వాళ్ళ పట్టుదల వాళ్ళ కృషి వాళ్ళ ప్రతిఫలం అట్లుంది, ఖచ్చితంగా రీచ్ అవుతారు వాళ్ళు.
ఉమ్, అదే తమ్మి, నాకు కూడా ఇట్లాంటి మంచి టీంలో జాయిన్ అయ్యి మనం కూడా సపోర్ట్గా ఉంటే మంచి ఆర్టిస్టులం అవుతాం. మనం కూడా ఇట్లయితే అలా కలుద్దామని అందుకని వచ్చిన తమ్మి నేను.
కరెక్టే అన్న, నువ్వు ఎందుకంటే మస్తు రీల్స్ చేస్తున్నావు, నేను కూడా చూస్తున్నా.
ఉమ్.
ఆ రీల్స్లు మస్తు మంచి రీచ్ అవుతున్నది రీల్స్. ఓ నలభై వేలు యాభై వేలు రెండు రోజుల మూడు రోజులు. ఒకటైతే ఇక ఆ మధ్యలో వచ్చింది ఏదో రెండు లక్షల మీద పోయింది రెండు రోజులలో.
ఏంటి తమ్మది?
ఈ నేను ఫోన్లో చూసింది యాదకత్తారు గిన్నె మన వయసు అయిపోయింది కదా అన్న, ఏం యాదుకుంటే చూసినప్పుడు యాదుకుంటే మనకు.
కానీ ఏదైనా కానీ మంచి డైరెక్టర్లు అవుతారు తమ్మి వాళ్ళు, అవుతారట.
ఏ వాళ్ళు పర్లేదు అవుతారు.
మొత్తం నేను కూడా రెండు మూడు సీరియల్ చూసిన, చాలా బాగున్నాయి అవి, మంచిగా అనిపిస్తున్నాయి అవి చూసి.
అదే అదే
ఇక అందుకని ఎట్లానే చేసి ఆ మలివర్మ ఆ బన్నీ వర్మ ఇద్దరు డైరెక్షన్ నటించాలి, మనం మంచి ఆస్కార్ అవార్డు కొట్టాలనే లెవెల్కి ఆలోచన నేను డిసైడ్ అయిపోయినా తమ్మి.
నేను మాట్లాడతాను వాళ్ళతోటి, నా మాట ఏంటి వాళ్ళు పిల్లలు. ఏ వాళ్ళు నన్ను అన్న అన్న అని పిలుస్తున్నారు ఈ మధ్యలో, మంచోళ్ళు వాళ్ళ పిల్లలు.
ఉమ్.
నా మాట ఏంటారు అన్న?
ఏ చాలా చాలా ప్రేమగా ఉంటారట తమ్మి వాళ్ళు.
సరే అన్న పోయి కలుద్దాంపా.
వాళ్ళు చాలా ప్రేమగా ఉంటారట. వాళ్ళ ఇంట్లో అప్పుడప్పుడు బిర్యానీ కూడా తినిపిస్తారట. రమేష్ సార్ అని కూడా హైదరాబాద్కి వెళ్ళి వస్తారట.
నేను రెండు రోజులు చుట్టుకుంటే నాలుగు పూటలు తిన్నానే, నాలుగు పూటలు బిర్యానీనే. ఒకనాడు చికెన్ బిర్యానీ, ఒకనాడు మటన్ బిర్యానీ.
అవు శంకర్ అన్న.